రామచంద్రాపురంలో సర్పంచ్ ఎన్నికల ప్రస్తావన మొదలైంది. పెద్ద మనుషులంతా ఈసారి ఎన్నికలలో డిగ్రీ చదివిన వ్యక్తినే సర్పంచ్గా ఎన్నుకోవాలని అనుకున్నారు. ఇంతలో అక్కడికొచ్చిన శివయ్య,
మనూళ్ళో డిగ్రీ చదివినోడు లేడు. కాస్తో కూస్తో నా కొడుకు వాసునే ఇంటర్ వరకు చదివాడు. ఆడు బాగుపడతాడని నాకు నమ్మకం లేదు. ఆడికి పెళ్లి చేసి 2 ఏళ్లయింది. ఇంతవరకు గాలికి తిరుగుతున్నాడే తప్ప దేనికి పనికి రాకుండా పోయాడు.
శివయ్య అలా అనగానే అక్కడే ఉన్న పరంధామం ఆవేశంగా మాట్లాడుతూ,
చూడు శివయ్య బావా, కన్న కొడుకు పైనే నీకు నమ్మకం లేకపోతే ఎట్టా చెప్పు. ఆడు ప్రయోజకుడవుతాడని నేను నా కూతురు గంగని కట్టపెట్టాను. కానీ ఆడిలో ఏ మార్పు రాలేదు. మనమే ఏదోటి చేసి ఆడిని మార్సాల. ఇప్పుడు ఊరు మొత్తం ఆడి మీదే నమ్మకం పెట్టుకుంది. సర్లే, నేనే కోడలి పిల్లతో చెప్పి ఏదోటి చేస్తాను
అంటూ శివయ్య ఇంటికి బయలుదేరాడు. పెద్ద మనుషులు మాట్లాడుకున్నదంతా తన కోడలు గంగకి చెప్పాడు శివయ్య. గంగ చాలా సంతోషిస్తుంది. ఇన్నాళ్ళు నా భర్త దేనికి పనికిరాడని అన్న ఈ ఊరి జనం ఇప్పుడు ఆయన వంకే చూస్తుంది మావయ్య. ఎలాగైనా మనం ఆయన మనసు మార్చాలి.
ఆ పని నువ్వే చెయ్యాలమ్మా. ఆడు పట్నం వెళ్ళి డిగ్రీ చదివేలా చెయ్యాలి. అదంతా నీ చేతుల్లోనే ఉంది.
సరే మావయ్య, ఆయన బాగు కోసం నేనే ఏదో ఒకటి చెయ్యాలి. అలా గంగా శివయ్యలు మాట్లాడుకుంటారు. ఇక ఆ రోజు రాత్రికి ఊరంతా బలాదూరు తిరుగుళ్ళు తిరిగి ఇంటికొచ్చాడు వాసు. వచ్చి రాగానే తన భార్య గంగని పిలిచి,
గంగా, బాగా ఆకలేస్తుందే, తొందరగా అన్నం వడ్డించేయి, తినిపెట్టేస్తా.
అన్నం మాత్రం చాలా, లేక నా ప్రాణాలు కూడా కావాలా?
అదేంటి అలా అంటున్నావు? ఏమైంది నీకు?
ఇంకేం కావాలి? ఊరంతా మిమ్మల్నేమేమో అంటున్నారు, దేనికి పనికిరారని అంటున్నారు. అప్పులు చేస్తూ తలవంపులు తెస్తున్నావు. ఇవన్నీ చూడ్డానికేనా నేను బతికున్నది? చావటం మేలనిపిస్తుంది నాకు.
అలా అనకే, ఊరి జనాల మాటలు పట్టించుకోకు. నేను చెప్పేది విను. ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఎప్పుడూ మిమ్మల్ని సూటిపోటి మాటలనే ఊరి జనం ఇప్పుడు మీ వైపే చూస్తున్నారు. దయచేసి ఈసారి సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చెయ్యండి. అందుకోసం డిగ్రీ పూర్తి చేయాలి మీరు.
ఏంటే నువ్వనేది? నేనిప్పుడు డిగ్రీ చదవాలా? నా వల్ల కాదే, అస్సలు కాదు. ఏంటే నువ్వు చెప్పేది?
అయితే మన బతుకులెప్పుడూ ఇలాగే ఉండనివ్వండి. ఏదో ఒకరోజు తిండికి గతిలేక అందరం కలిసి చద్దాం. అవకాశం అనేది ఒక్కసారి మాత్రమే వస్తుంది, దాన్ని వదులుకోవద్దండి. అలా గంగ చాలాసార్లు తన భర్తకి చెప్తుంది. ఇక ఆఖరికి వాసు పట్నం వెళ్లి డిగ్రీ చదవడానికి ఒప్పుకున్నాడు. ఊరి పెద్ద మనుషులు శివయ్య, గంగా, పరంధామం అందరూ కలిసి వాసుని పట్నానికి పంపిస్తారు. మరుసటి రోజు ఉదయానికి డిగ్రీ కాలేజ్కి చేరుకుంటాడు వాసు. అక్కడికి చేరుకోగానే మొదటగా వాసుకు రామ్ పరిచయమవుతాడు.
అరే అబ్బాయి, నిన్ను చూస్తుంటే పల్లెటూరి పిల్లల్లా కనిపిస్తున్నావే, డిగ్రీ చేయడానికే వచ్చావా? కాదండి, చేపలు అమ్ముకోవడానికి వచ్చాను. అరే చమత్కారం, భలేవాడివయ్యా. సరే పద, మన గదికి వెళ్దాం. అక్కడే తయారై తరగతికి వెళ్దాం. చూడు రామ్, నేను ఇంటర్ చదివి చాలా రోజులైంది. ఇన్నాళ్లకి నా భార్య నన్ను డిగ్రీ చేయమని బలవంతం చేసింది, అందుకే వచ్చేశాను. అదేంటయ్యా, నిన్ను చూస్తే పెళ్ళైన వాడిలా కనిపించట్లేదు. ఇక్కడ ఎవ్వరికీ నీకు పెళ్ళైందనే మాట చెప్పకు, ముందు తయారవు. ఈరోజు మన మీనా మేడం క్లాస్ ఉంది, తొందరగా వెళ్దాం.
అలా రామ్ వాసులు అందంగా తయారై తరగతి గదికి వెళ్లారు. తోటి విద్యార్థులని పరిచయం చేసుకుంటాడు వాసు. ఇక అప్పుడే అక్కడికి మీనా మేడం వస్తుంది. చూడండి, బుద్ధిగా చదువుకుంటేనే బాగుపడతారు, లేకుంటే సంతలో పశువుల్లా మారిపోతారు. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదవండి.
మా ఒళ్ళు మా దగ్గరే ఉంది మేడం, ఎవ్వరూ తీసుకెళ్లలేదు. ఎవర్రా అది? ఎవరు? మర్యాదగా చెప్పండి, ఇలా అన్నది ఎవరు?
తరగతి గదిలో అందరూ వాసుని చూపిస్తారు. వాసులో భయం మొదలవుతుంది. అమాయకంగా చూస్తూ ఉండిపోతాడు. ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇంతలో మీనా మేడం కల్పించుకొని, అతని మోహం చూస్తే అమాయకుడిలాగా ఉన్నాడు. అతను కాదని నాకు తెలుసు. మర్యాదగా ఎవరో చెప్పండి.
పర్వాలేదు మేడం, వాళ్ళకి వేయాల్సిన శిక్ష ఏంటో నాకు వెయ్యండి. ఇక్కడున్న వాళ్ళంతా నా స్నేహితులే కదా.
వాసు అలా అనేసరికి మీనాకి వాసుపై గౌరవం పెరిగింది. ఇక ఆ రోజు తరగతి మొత్తం అయిపోయిన తరువాత వాసు హడావిడిగా మీనా వెనకే వెళ్తాడు. వాసు తన వెంటపడటం మీనా గమనించింది. అలా ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్ళగానే మీనా కోపంగా వాసుని చూసింది. ఏంటి వాసు, నా వెంటే వస్తున్నావు? ఏంటి విషయం?
మేడం, అది మీతో కాసేపు మాట్లాడాలి.
పర్వాలేదు, మాట్లాడు.
నేను ఇంటర్ చదివి చాలా రోజులైంది. ఇన్నాళ్లకు మళ్ళీ నేను డిగ్రీ చేస్తున్నాను. నాకు మీరే సాయం చేయాలి. నేను బాగా చదివి డిగ్రీ పాస్ అయ్యేలా చూడాలి మేడం.
ఈరోజు తరగతిలోనే నీ మీద మంచి అభిప్రాయం ఏర్పడింది. తప్పకుండా నేను నీకు సాయం చేస్తాను వాసు. పాఠాలకు సంబంధించి నీకే అనుమానం వచ్చినా నా దగ్గరికొచ్చి అడుగు, నేను నేర్పిస్తానులే.
చాలా సంతోషం మేడం, మీరు చాలా మంచివాళ్ళు.
అలా మీనాతో మాట్లాడిన తరువాత తన గదికొస్తాడు వాసు. గదిలో తన కోసం ఎదురుచూస్తున్న రామ్ వాసుని చూడగానే పగలబడి నవ్వుతాడు.
ఒరేయ్ వాసు, నువ్వు హీరో అయిపోయావురా. ఈ కాలేజ్లో మీనా మేడం అంటే అందరికీ చాలా ఇష్టం. కానీ ఆవిడ ఎవ్వర్నీ పట్టించుకోదు. కానీ నీ విషయంలో అలా కాదు, ఆవిడనే పడేశావు కదరా నువ్వు. రేయ్, అలా అనకురా, ఎవరైనా వింటే బాగోదు. వినడమేంటి, అందరూ మీ ఇద్దరి గురించి ఇప్పటికే మాట్లాడేసుకుంటున్నారు.
ఇప్పుడెలారా? అవకాశాన్ని వదులుకోకు, పండగ చేసుకో.
అలా వాసు గురించి కాలేజ్ మొత్తం మాట్లాడుకోవడం మొదలెట్టింది. వాసు మనసులో కూడా మీనాపై ప్రేమ మొదలైంది. మరుసటి రోజు తరగతి గదికి వెళ్లిన తరువాత మీనాని గమనిస్తూ ఉన్నాడు వాసు. ఆవిడ చెప్పిన పాఠాలు అస్సలు వినడు. మీనా కూడా వాసు వంక చూసి నవ్వుతుంటుంది. ఇక తరగతి గది నుండి వెళ్తూ వెళ్తూ, ఇదిగో వాసు, పరీక్షల్లో నీకు ఉపయోగపడతాయని నేను కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు రాసుకొచ్చాను. వీటిని చదువుకుంటూ ఉండు. అలాగే ఇవాళ నేను మధ్యాహ్నమే ఇంటికెళ్తున్నాను. నేను తెచ్చిన క్యారేజీ నువ్వు తినేసాయి. ఇదిగో తీసుకో.
ఇవన్నీ ఇప్పుడు ఎందుకు మేడం?
పర్వాలేదు, తిను వాసు. నీకే అవసరం వచ్చినా నన్నడుగు. అలా మీనా చెప్పి వెళ్తుంది. ఇక అది గమనించిన రామ్ అందరూ చూస్తుండగానే వాసుని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. వాసు కూడా తనని మీనా ప్రేమిస్తుందని అనుకుంటాడు. అలా 3 ఏళ్లు సాగుతుంది. మీనా ప్రేమలో పడటం వల్ల వాసు పరీక్షలు తప్పుతాడు. ఆఖరి ఏడాది పరీక్షలు కూడా దగ్గర పడ్డాయి.
రేయ్, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? వెళ్ళి నీ ప్రేమ విషయం చెప్పేసేయ్. పరీక్షలు కూడా దగ్గర పడుతున్నాయి కదా, వెళ్ళరా. భయంగా ఉందిరా. భయపడకు, ఆవిడ కూడా నిన్ను ప్రేమిస్తుంది. నువ్వు వెళ్ళి చెప్తే ఆవిడ కూడా బయటపడుతుంది. ధైర్యంగా వెళ్ళి చెప్పు.
అలా రామ్ బలవంతం మీద వాసు సరాసరి మీనా దగ్గరికెళ్లాడు. వాసుని చూడగానే మీనా నవ్వింది. బాగా చదవాలి వాసు, ఈసారి నువ్వన్నీ పాస్ అవ్వాలి.
అక్కడ పాస్ అవ్వాలంటే ముందు మీరు నన్ను పాస్ చెయ్యాలి, అందుకే వచ్చాను.
నేనా? నేనెలా పాస్ చేయాలి? ప్రేమలో నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నాకు తెలుసు మీరు కూడా నన్ను ప్రేమిస్తున్నారని. మీ మనసులోని విషయం చెప్తే నేను సంతోషిస్తాను. వాసు అలా అనగానే మీనాకి చాలా కోపమొచ్చింది. వాసు చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చింది. ఏంటి వాసు, నువ్విలాంటి వాడివని నేను అస్సలు అనుకోలేదు. నువ్వు పేదవాడివి, పైగా ఇవన్నీ నీకు కొత్త. నేను కూడా మొదట్లో నీలాగే ఇబ్బంది పడ్డాను. అందుకే నీకు ధైర్యం ఇచ్చి నువ్వు డిగ్రీ పూర్తి చేయాలని చూశాను. నీకు సాయం చేశాను. నువ్విలా అనుకుంటావని అస్సలు ఊహించలేదు. జీవితం చాలా గొప్పది వాసు. దాన్ని సరైన విధంగా సద్వినియోగం చేసుకోవాలి. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. భవిష్యత్తును పాడు చేసుకోకు.
మేడం, అది కాదు నేను చెప్పేది.
వాసుని చీకొట్టి మీనా వెళ్ళిపోయింది. వాసు మాత్రం అలా చూస్తూ ఉండిపోయాడు. వాసుకి 2-3 రోజులు నిద్ర పట్టదు. ఏం చెయ్యాలో అర్థం కాదు. తను చేసిన తప్పేంటో తనకిప్పుడు అర్థమవుతుంది. టీచర్ని ప్రేమించి తనొచ్చిన పని మర్చిపోయానని బాధపడ్డాడు. తన భార్య గంగాని గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇంతలో అక్కడికి రామ్ వచ్చాడు. ఏంట్రా, చెప్పేశావా? మీనాని పడగొట్టేశావా?
ఛీ, ఆప్రా నీ మాటలు నువ్వు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. స్నేహితుడంటే నీలా అస్సలుండకూడదురా. నాకు పెళ్ళయింది. నేను డిగ్రీ చేయడానికొచ్చాను. ఈ ప్రేమ ఇవన్నీ నాకు అనవసరం. మీనా మేడం నన్ను గెలిపించాలని చూసింది. నేను ఆవిడని చాలా ఇబ్బంది పెట్టాను. పరీక్షలు దగ్గర పడుతున్నాయి. ఇకనైనా నేను గెలవాలి. పరీక్షల్లో పాస్ అయి నా జీవితాన్ని గెలిపించుకోవాలి. నా ఊరి ప్రజల మనస్సు గెలవాలి.
అంటూ వాసు తన గదికెళ్ళిపోయాడు. ఇక 2 వారాల్లో పరీక్షలు మొదలవుతున్నాయి. కష్టపడి చదివాడు వాసు. పరీక్షలన్నీ రాసి అన్నింట్లో మంచి మార్కులతో పాసవుతాడు. సంతోషంగా ఊరికి చేరుకోగానే తన భార్య గంగాతో పాటు ఊరి పెద్ద మనుషులంతా అక్కడికి చేరుకుని వాసుని సత్కరిస్తారు. ఏవండి, మీరు సాధించారండి, సాధించారు.
ఇక ఈ ఊరికి సర్పంచ్గా ఏకగ్రీవంగా నిన్నే ఎన్నుకున్నాను రా మనూరంతా. ఏంటి నాన్న మీరు చెప్పేది? ఎన్నికల్లో పోటీ చేయాలి కదా. డిగ్రీ పాస్ అవ్వటమే నువ్వు సాధించిన విజయం రా. బాగా చదువుకున్నోడు సర్పంచ్ అయితే ఈ ఊరు బాగుపడుతుందని అందరూ అనుకున్నాం. అందుకే నిన్ను చదవమని చెప్పాం. నువ్వు సాధించావు. ఇకపై నువ్వే ఈ ఊరికి సర్పంచ్.
శివయ్య అలా అనగానే అక్కడున్న వాళ్లంతా వాసుకి జేజేలు పలుకుతారు. ఇక సర్పంచ్ పదవిని స్వీకరించిన తరువాత వాసు ఊరి బాగు కోసం ఆలోచిస్తూ మంచి పనులు చేస్తాడు. తను గెలిచి ఊరి ప్రజల్ని గెలిపిస్తాడు వాసు. చందన, శివాని ఇద్దరు అక్క చెల్లెళ్ళు. చందన సిటీలో ఉన్న తన నానమ్మ దగ్గర పెరగ్గా, శివాని పల్లెటూళ్ళలో ఉన్న తన అమ్మమ్మ దగ్గర పెరిగింది. శ్రీధర్, మారుతి ఇద్దరూ అన్నదమ్ములు. శ్రీధర్ సిటీలో పెరిగిన చందనని పెళ్లి చేసుకోగా, మారుతి పల్లెటూరి పద్ధతులు తెలిసిన శివానీని పెళ్లి చేసుకున్నాడు. ఈ రెండు కుటుంబాలు పక్కపక్క ఇళ్లలోనే ఉంటాయి. ఒకవైపు మిక్సీలు, గ్రైండర్లు, మైక్రోవేవ్ ఓవెన్ల రొద, మరోవైపు రోలు రోకలి శబ్దాలు ఇళ్లలో నుండి వస్తాయి. ఉదయం చందన తన కిచెన్లో నాన్ స్టిక్ పాన్ మీద పాస్తా సిద్ధం చేస్తుంది. శ్రీధర్, బ్రేక్ఫాస్ట్ రెడీ, తొందరగా రా, పాస్తా చల్లరిపోతుంది. నీకిష్టమని ఈరోజు వైట్ సాస్ పాస్తా చేశాను.
పాస్తా ఇటాలియన్ స్టైల్లో చేసావా?
అవును శ్రీధర్, యూట్యూబ్లో ఇటాలియన్ షెఫ్ రెసిపీ చూసి చేశాను. ఇందులో వాడిన ఐటమ్స్ అన్నీ ఆర్గానిక్. ఆర్గానిక్ ఐటమ్స్ మన హెల్త్కి చాలా మంచిది, అందుకే వాటితో చేశాను. శ్రీధర్ పాస్తా నోట్లో పెట్టుకుని,
వావ్, సో నైస్. యూట్యూబ్లో చూసి బాగానే చేసావు. చాలా రుచిగా ఉంది.
Hey, thank you Sridhar. Next time నీకోసం ఒక కొత్త రెసిపీ ట్రై చేస్తాను. అదే సమయంలో పక్కింట్లో, ఏవండి, ఇదిగోండి వేడి వేడి రాగి సంగటి, పక్కన కొంచెం ఆవకాయ, గట్క కూడా పెట్టాను. ఈ ఆహారం ఒంటికి చలవ చేస్తుంది.
అబ్బబ్బబ్బబ్బా, ఈ రాగి సంగటి తింటే వచ్చే బలమే వేరు శివాని. ఆ పక్కింట్లో అన్నయ్య వాళ్ళు రోజు పాస్తా తింటున్నారు, కానీ మనకి రాగి సంగటి భోజనమే ఆరోగ్యం.
అలా అనకండి, అక్కయ్య చేసేది కూడా మంచి ఆరోగ్యకరమైన వంటే గదా. కాకపోతే ఆళ్ల వంట పద్ధతేరంతే. చందన వంటగదిలో కూరగాయలు కోయడానికి కూడా మోడ్రన్ పరికరాలు వాడుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం బ్రాండెడ్ ప్యాకెట్లు వాడుతుంది. కానీ శివాని అలా కాదు. తన వంటింట్లో ఏ మసాలా అయినా అప్పటికప్పుడు రోట్లో దంచాల్సిందే. ఆ రోకలిపోటులో ఉండే రుచి గ్రైండర్ బ్లేడ్లలో ఉండదని ఆమె నమ్మకం. శివాని, ఇంకా ఆ రోకలితో ఎందుకే కష్టపడతావు? ఈ కాలంలో కూడా అలా దంచుతూ ఉంటే టైం అంతా వేస్ట్ అవదా? నా దగ్గర ఎక్స్ట్రా గ్రైండర్ ఉంది, తీసుకుంటావా? వద్దులే అక్క, ఈ రోట్లో రుబ్బితే వచ్చే కమ్మటి వాసన మిక్సీలో రాదు. పైగా నాకు ఇదొక వ్యాయామంలా కూడా ఉంటుంది. చూడు, ఈరోజు నేను చేసే వేరుశనగ టమాటో పచ్చడి వాసన మీ ఇంటి దాకా వస్తుంది. పచ్చడి చేశాక నీకు ఇస్తాను. సరే చూద్దాంలే నీ పాతకాలం పచ్చడి రుచి ఏంటో. ఈరోజు మీరేం చేస్తున్నారక్క? ఈరోజు నేను మల్టీగ్రెయిన్ మిక్సర్లో స్మూతీ చేస్తున్నాను. అది చేశాక నీకు కూడా ఇస్తాలే. సాయంత్రం శ్రీధర్, మారుతి ఆఫీస్ నుండి ఇంటికొస్తారు.
చందన, ఏమైనా స్నాక్స్ ఉన్నాయా? చాలా ఆకలిగా ఉంది.
కాసేపు ఆగు శ్రీధర్, ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రెంచ్ ఫ్రైస్ పెడుతున్నాను. నువ్వు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోగా రెడీ అవుతాయి. ఆయిల్ అస్సలుండదు, చాలా క్రిస్పీగా వస్తాయి. కెచప్తో తింటే అదిరిపోతాయి. పక్కింట్లో మారుతి అలసిపోయి వచ్చి కూర్చున్నాడు.
శివాని, తినడానికి ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయండి, వేడివేడి అలసంద గుడాలు చేశాను. అట్టాగే మన పెరట్లో కాసిన పల్లీలు ఉడకబెట్టాను. ఇదిగో పైన కొంచెం నిమ్మకాయ కూడా పిండాను.
ఆహా, ఈ ఉడకబెట్టిన పల్లీలు తింటుంటే ఎంత బాగుందో. ఈ గుడల్లో చాలా ప్రోటీన్ ఉంటుంది.
రోజులలా గడుస్తున్నాయి. శ్రీధర్కి చందన చేసే మోడ్రన్ వంటలు తిని తిని బోర్ కొట్టడం మొదలైంది. ఎంత తిన్నా ఏదో వెలితి. ఆ సాస్లు, ఆ చీజ్లు, ఆ మైదా వంటకాలు తన కడుపు నింపుతున్నాయి గాని మనసుని తృప్తిపరచట్లేదు. సరిగ్గా అదే సమయంలో శివాని తనింట్లో గోంగూర పచ్చడి చేస్తుంది. ఆ ఎండుమిర్చి, వెల్లుల్లి, గోంగూర కలిసిన వాసన గాల్లో తేలుతూ చందన ఇంటిని ముంచెత్తింది.
ఏంటా వాసన? అబ్బా, ఎంత కమ్మగా వస్తుందో. మన ఇంట్లో ఏదైనా స్పెషల్ చేస్తున్నావా?
లేదు శ్రీధర్, నేనిప్పుడే వెజిటేబుల్ సలాడ్ మిక్స్ చేస్తున్నాను. ఆ వాసన శివాని ఇంటి నుండొస్తున్నట్టుంది. తనేదో పచ్చడి పోపేస్తున్నట్టుంది.
ఈ వాసన గోంగూర పచ్చడి వాసనలాగా ఉందే. చిన్నప్పుడు మా అమ్మ ఈ గోంగూర పచ్చడి బాగా చేసేది. నాకు ఆ పచ్చడి అంటే చాలా ఇష్టం. చందన, శివానీని ఆ పచ్చడి కొంచెం పెట్టమని అడిగి తీసుకొస్తావా? ఆ వాసనకి నా నాలుక లాగేస్తుంది.
సరేలేండి, నేను వెళ్ళడుగుతాను. చందన శివాని ఇంటికి వెళ్ళింది. శివాని, ఏం చేస్తున్నావు? వాసన ఊరంతా వస్తుంది. రెండక్కా, గోంగూర పచ్చడి రోట్లో రుబ్బి చేశాను. ఇప్పుడే పోపు పెట్టాను. ఇదిగో కొంచెం టేస్ట్ చూడండి. శివాని ఒక చిన్న గిన్నెలో పచ్చడి వేసిస్తుంది. చందన దాన్ని రుచి చూసి షాక్ అవుతుంది. ఓ my God Shivani, ఎంత టేస్టీగా ఉందిది. నా మిక్సీలో చేస్తే ఇంత కమ్మగా రాదు. శ్రీధర్కి ఇదంటే చాలా ఇష్టం, కొంచెం పెట్టిస్తావా? అయ్యో, మీరు అడగాల అక్క, ఇదంతా తీసుకెళ్ళండి. మొత్తం వద్దులే శివాని, కొంచెం ఒక బౌల్లో పెట్టివ్వు. శివాని గోంగూర పచ్చడి ఒక బౌల్లో పెట్టి చందనకిచ్చింది. చందన ఆ పచ్చడి తీసుకొచ్చి శ్రీధర్కి వడ్డించింది.
చందన, ఇది చాలా యమ్మీగా ఉంది. ఈ పచ్చడి వాసనే కాదు, రుచి కూడా బాగుంది. నువ్వు కూడా ఇలా ఒకసారి ట్రై చేయి కదా.
అలాగేనండి, నాకు కూడా ఆ మోడ్రన్ రెసిపీస్ చేసి చేసి బోర్ కొట్టింది. ఇప్పుడు ఈ రెసిపీని శివాని దగ్గర నేర్చుకుని చేస్తాను. ఒకరోజు మారుతికి శివాని రోజూ చేసే వంటలు కాకుండా ఏదైనా కొత్త రెసిపీ తినాలనిపించింది.
శివాని, ఈ నార్మల్ కూరలు పచ్చడి కాకుండా ఏదైనా కొత్త రెసిపీ చేయవా?
అయ్యో, నాకు ఈ కూరలు పచ్చళ్ళు కాకుండా కొత్తగా వండడం తెలీదండి.
ఈరోజు నాలుకకి కాస్త రుచిగా ఏమైనా తినాలనిపించింది, అందుకే అడిగాను. సర్లే, పర్వాలేదులే.
అలా అడిగి మారుతి తన పనిమీద వెళ్ళిపోయాడు. భర్త నోరు తెరిచి అడిగేసరికి మారుతి కోసం ఏదైనా చెయ్యాలనుకుంది శివాని. కాని తనకి మోడ్రన్ వంటకాలు చేయటం రాదు. అప్పుడు శివానికి చందన గుర్తొచ్చింది. తన ఇంటికి వెళ్ళింది. అక్కా, ఏం చేస్తున్నావు? Chicken ginger wet French fries చేస్తున్నాను శివాని. నాకు కొన్ని ఒక గిన్నెలో పెట్టిస్తావా? తప్పకుండా శివాని, ఇదిగో తీసుకెళ్ళు. చందన తను చేసిన చికెన్ జింజర్ వెట్ మరియు ఫ్రెంచ్ ఫ్రైస్ని శివానికిచ్చింది. శివాని అవి తీసుకొచ్చి మారుతికి వడ్డించింది. ఏవండి, ఇది అక్క ఇచ్చింది, ఏదో కొత్త వంటకమంట, ఓసారి టేస్ట్ చూడండి.
అరే, ఇదింత బాగుంది శివాని. ఆ చికెన్ అల్లం వాసనొస్తూ పైన కరకరలాడుతూ చాలా వెరైటీగా ఉంది. ఎప్పుడూ మనం చేసే కోడికూర కంటే ఇది చాలా డిఫరెంట్గా ఉంది.
చూసారా, అక్కయ్య వంటింట్లో కూడా ఏదో మ్యాజిక్ ఉంది. ఆ ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా భలే ఉన్నాయి. ఈ రెండిళ్లలో చేసిన వంటల మార్పిడి జరిగింది. ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు వాళ్ల భార్యలు కలిసి ఒక నిర్ణయానికొచ్చారు. ఒకరోజు అందరూ కలిసి ఒకే దగ్గర కూర్చుని భోజనం చెయ్యాలని. ఇంటి వెనుక ఉన్న పెరట్లో అరిటాకులు పరిచి మోడ్రన్ మరియు పల్లెటూరి వంటకాలతో విందు సిద్ధం చేశారు.
ఈరోజు విందు చాలా స్పెషల్. ఒకవైపు శివాని చేసిన రాగి సంగటి, నాటుకోడి పులుసు, గోంగూర పచ్చడి, మరోవైపు చందన చేసిన salads, chicken ginger wet, Apollo fish, veg spring rolls varieties. అనయ్య, వంట ఏదైనా అది ప్రేమతో చేస్తేనే రుచి.
అన్నయ్య, వంట ఏదైనా అది ప్రేమతో చేస్తేనే రుచి. శివాని సాంప్రదాయం మన ఆరోగ్యాన్ని కాపాడితే, చందనావదిన ఆధునికత మన నాలుకకి కొత్త రుచులు పరిచయం చేస్తుంది.
నేను అక్క దగ్గర ఆధునిక వంటకాలు నేర్చుకోవాలండి. స్మార్ట్గా వంట ఎలా చేయాలో అక్కయ్య కిచెన్ చూస్తే అర్థమవుతుంది. ఆ చికెన్ జింజర్ వంటకం నాకు చాలా బాగా నచ్చింది.
మేమిన్నాళ్ళు మిషన్ల మీద ఆధారపడ్డాం, కానీ శివాని పచ్చడి రుచి చూశాక తెలిసింది రోట్లో దంచే ఆ కష్టంలోనే నిజమైన రుచుందని.
అంటే ఇక నుండి మన ఇంట్లో కూడా అప్పుడప్పుడు రోకలి శబ్దం వినిపిస్తుందన్నమాట.
తప్పకుండా శ్రీధర్, శివాని దగ్గర ఆ పచ్చడి దంచటం నేను నేర్చుకుంటాను. నేను కూడా అక్కయ్య దగ్గర మోడర్న్ స్నాక్స్ నేర్చుకుంటాను. అప్పుడప్పుడు కొత్తదనం కూడా కావాలి కదా. అందరూ కలిసి చాలా హాయిగా భోంచేశారు. ఆ విందులో ఆధునికత మరియు సాంప్రదాయం చేతులు కలిపాయి. వంటగది ఏదైనా, పద్ధతి ఏదైనా, ముఖ్యం వండేవారి మనసు, తినేవారి ఆరోగ్యం.
నిజంగా మన పల్లెటూరి వంటలు మన మూలాలు. అవి మన శరీరానికి శక్తినిస్తాయి. అలాగే మోడ్రన్ వంటలు ఈ వేగవంతమైన ప్రపంచంలో మనకి కొత్త అనుభూతుల్నిస్తాయి. దేని ప్రత్యేకత దానిదే.
అవును, మోడ్రన్ వంటల్లో అందం ఉంటే పల్లెటూరి వంటల్లో ఆత్ముంది. ఈ రెండింటి కలయికే మన కిచెన్ విజయం.
మనం చేసే వంట ఏదైనా అది ఇంట్లో వాళ్ళ కడుపు నింపడమే కాదు, మనసుని కూడా సంతోషపెట్టాలి. ఆ రోజు ఆ రెండు కుటుంబాలు ఒకే తాటి మీదికొచ్చాయి. మోడ్రన్ అక్క, పల్లెటూరి చెల్లి. ఒకరి కిచెన్లోని రహస్యాలని మరొకరు పంచుకుంటూ ఆ బంధాన్ని మరింత గట్టిపరుచుకున్నారు. వంటగదులు వేరైనా వాళ్ల ప్రేమ మాత్రం ఒకటి.